ఇంగ్లాండ్తో సొంత గడ్డపై జరిగే టీ ట్వంటీ సిరీస్ కోసం భారత జట్టును ప్రకటించారు. గాయంతో గత ఏడాదిగా భారత జట్టుకు దూరంగా ఉన్న మహ్మద్ షమీ ఈ సిరీస్కు ఎంపికయ్యాడు. షమీ సుమారు పద్నాలుగు నెలల తర్వాత టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో వన్డే ప్రపంచ కప్లో షమీ గాయపడ్డాడు. ఆ తర్వాత సర్జరీ చేయించుకుని కోలుకున్న షమీ కొన్ని దేశవాళీ మ్యాచ్లు ఆడాడు. ఫిట్నెస్ నిరూపించుకున్న అతన్ని సెలెక్టర్లు ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్కు ఎంపిక చేశారు. మొత్తంగా షమీ రీ ఎంట్రీ కోసం సుదీర్ఘ నిరీక్షణ ముగిసినట్టే. కోల్కతాలో ఇంగ్లాండ్తో జనవరి ఇరవై రెండున జరిగే తొలి టీ ట్వంటీలో షమీ బరిలోకి దిగనున్నాడు. ఇదిలా ఉంటే ముగ్గురు స్టార్ ప్లేయర్లకు ఈ సిరీస్కు దూరమయ్యారు. ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్కు ఎంపిక చేసిన జట్టులో స్టార్ పేసర్ బుమ్రా, రిషబ్ పంత్, శుభ్మన్ గిల్కు చోటు దక్కలేదు. గాయం వల్ల బుమ్రాకు విశ్రాంతి ఇచ్చిన సెలెక్టర్లు పంత్, గిల్ను పక్కన పెట్టారు. వికెట్ కీపర్లుగా సంజు శాంసన్, ధ్రువ్ జురెల్లకు చోటు దక్కింది. ఇక ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్ కోసం భారత్ జట్టులో తెలుగు ఆటగాళ్లు తిలక్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డి చోటు దక్కించుకున్నారు. మంచి ఫామ్లో ఉన్న ఇద్దరు ప్లేయర్లు ఈ సిరీస్లో బరిలోకి దిగనున్నారు. ఇటీవల ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్లో నితీష్ రాణించగా గత టీ ట్వంటీ సిరీస్లో తిలక్ దుమ్మురేపాడు. కాగా ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్ కోసం ఆల్రౌండర్ అక్షర్ పటేల్ను వైస్ కెప్టెన్గా ఎంపిక చేశారు. సూర్యకుమార్ యాదవ్కు డిప్యూటీగా అతడు వ్యవహరించనున్నాడు. ఇక వాషింగ్టన్ సుందర్ మళ్లీ భారత్ టీ ట్వంటీ జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. స్పిన్నర్లుగా వరుణ్ చక్రవర్తి, రవి బిష్ణోయ్ కూడా ఎంపికయ్యారు. మరోవైపు షమీతో పాటు పేస్ అటాక్లో అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాలు చోటు దక్కించుకున్నారు. జనవరి ఇరవై రెండు నుంచి భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఆరంభం కానుంది. కోల్కతా, చెన్నై, రాజ్కోట్, పూణే, ముంబై ఈ మ్యాచ్లకు ఆతిథ్యమివ్వనున్నాయి. ఈ సిరీస్ ముగిసిన తర్వాత ఇరు జట్లు మూడు వన్డేల సిరీస్ ఆడనుండగా దీంతో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత్ జట్టును ఒకేసారి ప్రకటించనున్నారు.